హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు బ్యాగ్ తోటి వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ కదా, బతుకమ్మ కోసం బతుకమ్మ పేరుద్దామని చెప్పేసి ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చానమాట. ఈ బ్యాగ్ నిండా ఫ్లవర్స్ తీసుకొని వచ్చానంటే చెట్ల మీద నుంచి తెంపుకొని రాలేదండి, మాకు అంత వెసులుబాటు అయితే లేదు, కొనుక్కొని వచ్చాము. ఎవ్రీ ఇయర్ కొనుక్కొస్తాం అనమాట. మాకు మాకు ఎంజాల్లో దొరుకుతాయి, రోడ్డు మీద దొరుకుతాయి అనమాట. అక్కడ అమ్ముతూ అమ్ముతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. ఈ బ్యాగ్ లో అయితే ఇప్పుడు నేను ఏమేమి ఫ్లవర్స్ తెచ్చాను ఏంటి అనేది లైట్ గా వీడియో అనేది తీస్తున్నాను, మీతో షేర్ చేసుకుందామని. మీరందరూ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు, ఎలా స్టార్ట్ చేస్తారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టమైనటువంటి ఫెస్టివల్ అండి బతుకమ్మ ఫెస్టివల్. ఎవరికైనా ఇంకా మన లేడీస్కి అందరికి అంతే కదా, ఆల్మోస్ట్ బతుకమ్మ ఫెస్టివల్ అంటే ఇష్టం లేని వాళ్ళు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి ఇష్టం ఉంటుంది. మన లేడీస్ ఎంతో హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. నేను ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అని వీడియో తీస్తున్నాను. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా అయినాయి, ప్రిపరేషన్స్ ఏంటివి అవన్నీ నెక్స్ట్ ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఫ్లవర్స్ గురించి చెప్పేస్తాను అనమాట. ఫ్లవర్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి, చాలా ప్రైజీగా ఉన్నాయి. అసలు ఏంటి ఇంత రేటు ఉన్నాయి అనుకున్నాను, కానీ తప్పదు కదా, ఎంత ప్రైజీ ఉన్నా ఎంత కాస్ట్ ఉన్నా మనం కొనుక్కోవాల్సిందే, మనం పండగ చేసుకోవాల్సిందే కదా. సో లేట్ చేయకుండా నేను ఏమేమి తెచ్చానో అన్ని మీకు వీడియో చూపిస్తున్నాను, వీడియోలో చూపిస్తున్నాను. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నా వీడియోలో ఏదైనా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈ కలర్ ఫ్లవర్స్ చూపిస్తున్నాను, చేతికి ఇవే వచ్చినాయి, ఇవే చూపిస్తున్నాను అనమాట. వీటిని ఏమంటారంటే ఉప్పి పువ్వులు అంటారు అనమాట. కలర్ అద్దుతారు, ఉప్పి పువ్వు వైట్ కలర్ లో ఉంటుంది. ఆ వైట్ కలర్ లో ఉన్న పువ్వులను ఏం చేస్తారు, సన్నగా ఉంటుంది అనమాట. ఇక ఫ్లవర్స్ నా గడ్డి పూలా ఉంటుంది, తీసుకొచ్చి ఇట్లా కలర్ కలర్స్ కలర్స్ అద్ది ఇట్లా అమ్ముతూ ఉంటారు. ఇది ఒక్క కట్ట వచ్చి ఎయిటీ రూపీస్ పడిందండి. లిటరల్ గా చెప్తున్నా, అసలు ఎంత తగ్గించమన్నా తగ్గించలేదు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా రకరకాల కలర్స్ తీసుకుందాం అనుకున్నా కానీ ఒక్క కట్టతోటే ఒక కలర్ తోటే ఇంకా అయిపోయింది, నాకు సరిపోయింది. ఇంక ఇందులో త్రీ త్రీ కట్టలు అయితే తీసుకున్నా, కొద్దిగా పెద్ద పెద్దగా ఉన్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఒక కలర్ తీసుకున్నాను, ఉప్పి పువ్వు కలర్ఫుల్ గా బాగుంటుంది, ఒక వరుసకు వస్తుంది కదా అని చెప్పేసి. ఇంకా కంపల్సరీ మనం బతుకమ్మలో పెట్టాల్సిన ఫ్లవర్స్ ఏంటంటే ఇవి బునిగి పూలు అనమాట. బునిగి పువ్వులు ఇవి కంపల్సరీ బతుకమ్మకు వాడాలి, పెట్టాలన్నమాట కంపల్సరీ. బునిగి పువ్వు, తంగేడు పువ్వు అయితే కంపల్సరీ మస్ట్. ఇంక ఇవి కూడా నాకు ఈ చిన్న కట్ట ఇది ఒక్కటి వచ్చి టెన్ రూపీస్ పడింది. ఇంకా ట్వంటీ ట్వంటీ రూపీస్ చెప్పారు, ఇంకా నేను ఫైవ్ రూపీస్ అడిగితే ఇవ్వలేదు. ఇంకా ఇంకెక్కడా లేదనమాట, అయిపోయింది. ఇదే లాస్ట్, కనీసం పెట్టాలి కంపల్సరీగా అని చెప్పేసి ఇక తీసుకున్నాను. టెన్ రూపీస్ కట్టబడింది. ఇంకా తంగేడు పువ్వు కూడా కట్ట పువ్వు కంటే ఆకులు ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు, లిటరల్ గా అలా ఉందన్నమాట. ఇది ఒక కట్ట వచ్చి ట్వంటీ రూపీస్ పడింది. ఇందులో కొంచెం తగ్గించారులేండి, మొత్తం మీద ఒక ట్వంటీ రూపీస్ ఏమో తగ్గించింది. ఇవి తీసుకున్నాను, ఒక ఫోర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇదివరకు అయితే చెట్ల చెట్ల దగ్గరికి వెళ్ళి తెంపుకొచ్చుకునే వాళ్ళం, మా చిన్నతనంలో తెంపుకొచ్చుకొని చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఆ వీడియో కట్ చేయను, డాడీ ఫోన్ చేస్తాడు. ఇదివరకు అయితే ఫ్లవర్స్ మా చిన్నతనంలో చెట్ల దగ్గరికి వెళ్ళేసి ఆ పువ్వులు తెంపుకొచ్చుకునే వాళ్ళం అనమాట. చాలా దొరికేవి అప్పుడు పువ్వులు, గునిగి పువ్వు కానివ్వండి, తంగేడు పువ్వు కానివ్వండి. కానీ మాకు అదే పని, ఇంకా బతుకమ్మ ఉందంటే ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిపోవడము, ఇంకా చెట్ల దగ్గరికి వెళ్ళిపోయి తెంపుకొచ్చుకొని పేర్చుకునే అంత ఐడియా ఉందన్నమాట. అప్పుడు చిన్నతనంలో గుర్తుంది. అంటే యాక్చువల్గా మాకు అమ్మ వాళ్ళకి అటు లేదనుకోండి, కానీ మేము రెంట్కున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసేవాళ్ళు. ఆ అక్క నన్ను ఎప్పుడు తీసుకెళ్లేది అనమాట, తన ఎమ్మట తీసుకుపోయేది. ఆ అక్కతోటి వెళ్ళి నేను పువ్వులు తెంపుకరడం చేయడము, వాళ్ళ బతుకమ్మ పేరవడం, ఇవన్నీ చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఇంకా నాకు అట్లా కొంచెం బతుకమ్మ గురించి అవగాహన అనేది ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ తీసుకున్నానండి. వీటిని ఏమంటారంటే పట్టుకుచ్చుల పూలు అని అంటారు. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఆ పట్టుకుచ్చుల పూలు అంటారు, పింక్ కలర్. ఇవి కంపల్సరీ ఎవ్రీ ఇయర్ పెడతాను. ఇవి కూడా కొనుక్కొచ్చాను. ఫిఫ్టీ రూపీస్ పావు కిలో అలా పడ్డాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఇవి జిల్లేడు పూలు అంటారు. ఈ జిల్లేడు పూలు ప్యాకెట్ ప్యాకెట్ ఇది ఒక ఎయిటీ రూపీస్ అలా పడింది. ఇది కొంచెం పర్వాలేదు అనిపించిందండి, ఇక చీప్ అండ్ బెస్ట్ అనిపించింది. ఒకటి ఎయిటీ రూపీస్ అలా పడింది ఒక ప్యాకెట్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఆబ్వియస్లీ బంతి పూలు కంపల్సరీ ఉండాలి. ఇంకా బంతి పూలు కేజీ వచ్చేసి ఓపెన్ చేసి ఉంచు డోర్, కొంచెం కెమెరా పైకాను ఓపెన్ చేసాను, కొంచెం కెమెరా పైకాను, చాలే, కొంచెం కిందకి, కొంచెం పైకి, చాలు. ఇంకా లైవ్ వీడియోలతో ఇదే బాధ అనమాట. ఫోన్ సెట్ అయితే లేదు, ఆ స్టాండ్ పెడితే ఒక్కొక్కసారి సెట్ అవుతుంది, ఒక్కొక్కసారి సెట్ కాదు. ఏదో నాకు వచ్చిన విధంగా వీడియోలు కవర్ చేస్తూ ఉన్నాను. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా బంతి పూలు ఇవి ఆ ఆరెంజ్ కలర్వి అండ్ ఎల్లో కలర్వి రెండు కలిపి వన్ వన్ కేజీ తీసుకున్నా. అది వన్ కేజీ, ఇది వన్ కేజీ, రెండు కలిపి వన్ వన్ కేజీ అయితే తీసుకున్నానండి. ఇవి తక్కువనే, అంటే హండ్రెడ్ రూపీస్ కేజీ పడింది. ఇంక ఇవి ఎప్పుడు అంతే ఉంటాయి. ఎయిటీ రూపీస్కి అలా కూడా ఉన్నాయి, కానీ అవి కొంచెం వాడిపోయినాయి, బాగాలేవని చెప్పేసి ఇవి బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాను. ఇవి hundred hundred rupees hundred rupees K G అనమాట. నెక్స్ట్ ఇంకింతే. ఇంకా నేను ఒక ఒక పొరపాటు చేశానండి. ఏం చేశానంటే ఫ్లవర్స్ తీసుకున్నాను కదా, అక్కడ ఫ్లవర్స్ తీసుకున్న ఆవిడ ఎంత మంచిదంటే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడింది. నేను వీడియో తీస్తుంటే కూడా తీయమని నన్ను ఎంకరేజ్ చేసింది. చాలా మంచిగా అనిపించింది. ఈ గునిగి పువ్వు తీసుకున్నాను. ఇది కట్ట వచ్చేసి నాకు ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది, అంటే పెద్ద ఉంటుంది సైజు. ఇది తీసుకున్నాను. అండ్ ఇవి కలర్ ఫ్లవర్స్, ఇవి కూడా తీసుకున్నాను. ఇవి రెండు తీసుకున్నాను, ఇవి రెండు కట్టలు తీసుకున్నాను. ఇది కట్ట ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇవి రెండు, ఇవి మూడు తీసుకున్నాను. యాక్చువల్ గా మనీ పే చేశాను, కవర్లు వేసి పెట్టింది. ఇక నేను మర్చిపోయి మాటలలో పడేసి కవర్ అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చాను అనమాట. కానీ ఎంత మంచిదంటే ఆవిడ నేను ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ బాబుతోటి అమౌంట్ మొత్తం రిటర్న్ వేయించిందండి. నాకు అమౌంట్ రిటర్న్ పడ్డాయి. నేను అవన్నీ ఫ్లవర్స్ చెక్ చేసుకుంటుంటే ఎవరు వేశారు మనీ అంటే వాళ్ళే, నేను పే చేసిన వాళ్ళు నాకు రిటర్న్ వేశారు అనమాట. ఎందుకు వేశారు ఏంటని చెక్ చేస్తే ఫ్లవర్స్ లేవు. గందరగోళం అయిపోయింది, నేను మర్చిపోయాను అసలు యాక్చువల్ గా. ఇక అట్లా వేసే వాళ్ళు కూడా ఉండాలి కదండి. కానీ ఎంత మంచిది మంచిగా అనిపించింది అంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఇం- ఇంకా ఈ ఫ్లవర్స్ అమౌంట్ వేసి మళ్ళీ నాకు కాల్ చేశాడు అబ్బాయి, మీరు ఫ్లవర్స్ తీసుకపోలేదా ఆంటీ, మమ్మీ ఏమన్నది అని చెప్పింది చెప్పిండు. ఇంక ఇమీడియట్ గా ఫోన్ చేసి అక్క మీరు ఇట్లా వేసిరు thank you అంటే, లేదమ్మా నీది ఫ్లవర్స్ అయితే అట్లనే పెట్టినా, నేను ఇక్కడనే ఉన్న అన్ని అయిపోయినాయి, ఫ్లవర్స్ కవర్ లో పెట్టినా, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పంపించు, నువ్వు వచ్చినా సరే నీ కవర్ నీకు ఇస్తా, నా మల్- నా మనీ మళ్ళీ నాకు రిటర్న్ వేసేసి, ఏం ప్రాబ్లం లేదు, ఆ నీ మనీ తీసుకుంటే నాకు ఏమొస్తుంది, నువ్వు మర్చిపోయిపోయినావుగా నాకు గుర్తే ఉందని చెప్పేసి మాట్లాడిందండి. ఇమీడియట్ గా మా హస్బెండ్ కి కాల్ చేశాను, ఆయన అక్కడే ఉన్నాడు, వెళ్ళి తీసుకొచ్చాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ వాళ్ళ అమౌంట్ వాళ్ళకి రిటర్న్ చేసేసాము. ఇట్లా ఎంతమంది ఉంటారండి, చాలా రేర్గా ఉంటారు కదా. ఆ, నాకైతే ఈ ఈ సంఘటన, ఈ రోజు జరిగిన ఈ సంఘటన చాలా సంతోషంగా అనిపించింది, మంచి ఆశ్చర్యంగా అనిపించింది. ఈ రోజులలో పైసలు వస్తున్నాయంటే ఇంకా తీసుకుందాం వచ్చిందే లెక్క అనేటట్లుగా కొంతమంది ఉంటారు, అందరూ ఉండరులేండి. ఆ, అ- అంటే ఎలా వాళ్ళెవరో మనం ఎవరో లిటరల్ గా మనకు తెలియదు. అలాంటిది అక్కడ తీసుకున్నందుకు తను ఇట్లా చేసింది, మళ్ళీ రిటర్న్ ఇచ్చింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇన్సిడెంట్ అయితే. దీన్నే మానవత్వం అంటారు, హ్యుమానిటీ అని కూడా అనొచ్చు. నాకైతే చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇలాంటి సంఘటనలన్నీ మంచిగా అనిపిస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే పూల షాపింగ్ అయితే చేశాను. ఫైనల్ గా నా పూల షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పటి నుంచి బతుకమ్మ ప్రిపరేషన్స్, ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ చేస్తాను. ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి, మేము ఎలా రెడీ అయ్యాం ఏంటి అనేది కూడా వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి, బాయ్ బాయ్.